vkrvoice ఇదే నిజం. చూస్తున్నాం, గత సుమారుగా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ఆరు నెలలు కావాల్సింది. మరి ఆరు నెలల నుండి చెప్తూనే ఉన్నాం ఆల్రెడీ రేవంత్ రెడ్డి గారికి, అన్నా కమిటీలు వేయండి, దయచేసి కమిటీలు వేస్తే అనేక మంది మిమ్మల్ని కలవాలనుకుంటున్నారు, వాళ్ళ బాధలు చెప్పాలనుకుంటున్నారు. గత ప్రభుత్వం ఏదైతే చేసిందో అదే రిపీట్ అయ్యి మళ్ళీ మీరు ఇబ్బందులు ఇబ్బందులు పడద్దు, మమ్మల్ని ఇబ్బందులకు గురి చేయొద్దు. మమ్మల్ని ఇబ్బందులకు గురి చేస్తే మీరు ఇబ్బందులు పడేటటువంటి అవకాశం బలిష్టంగా ఉంటుంది. ఎందుకంటే ఏ కళాకారుడు కానీ ఎవరైనా సరే, అటు నిరుద్యోగులు కావచ్చు, అమరవీరులు కావచ్చు, ఎవరైనా సరే ఊరుకుండి మిమ్మల్ని వదలరు. జనరల్గా మీరు ఎన్ని కథలు పడ్డా ఏం చేసినా ఖచ్చితంగా మీరెంత పెద్ద అద్భుతమైనటువంటి కాంగ్రెస్ పార్టీగా అవ అవతరించినా, మీకు అన్ని అనేక శక్తులు ఉన్నా, మీకు అనేకమైనటువంటి పవర్స్ ఉన్నా వీళ్ళు మాత్రం వదలరు మిమ్మల్ని. ఇది ట్రూ, నిజం. ఈ నిజం మీరు ఖచ్చితంగా ఒప్పుకోవాలా. ఒప్పుకోకపోతే మీ ప్రాబ్లమ్స్ మీకే క్రియేట్ అవుతాయి. నేను మరీ మరీ చెప్తా ఉన్నా. ఎందుకంటే కమిటీలను వేయండి, కమిటీలను వేసి అందరినీ పిలుచుకొని వాళ్ళ సమస్యల్ని వినండి. విన్న తర్వాత మీరేం చెయ్యాలో ఏం చేస్తారో అనేటటువంటి నిర్ణయం చేసుకోమని చెప్పేసి పదే పదే చెప్పంగా కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నిమ్మకు నీరెత్తినట్లుంటున్నట్లు మనకు తెలుస్తూ ఉన్నది. మాకు ఇప్పటి వరకు పిలుపు లేదు. మొన్న జూన్ రెండో తారీఖు నాడు తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం చేసి కూడా మమ్మల్ని ధిక్కరించి పిలిచినటువంటి దాఖలు లేవు, మమ్మల్ని పట్టించుకున్నటువంటి పాపాన పోలే. మరి గత ప్రభుత్వం చేసినటువంటి బీఆర్ఎస్ పార్టీ, కేసీఆర్ ప్రభుత్వం చేసినటువంటి విధానాలనే మీరు రిపీట్ చేస్తే ఖచ్చితంగా మీకు చాలా అతి తొందరలోనే మీకు చాలా సమస్యలు ఖచ్చితంగా వస్తాయి, రాకబోదు అని మరీ మరీ చెప్తా ఉన్నా నేను.
అంటే మీకు ప్రభుత్వంలో ఉన్నారు, మీకు అనేక సమస్యలు ఉండొచ్చు, కానీ మీకు ఏ సమస్యలు ఉన్నాయో మీకన్నా ఎక్కువ సమస్యలు ప్రజలకు ఉన్నమాట వాస్తవం. ప్రజలే కాదు, ఉద్యమకారులు, అదేవిధంగా కళాకారులు, విద్యార్థులు, అమరవీరుల కుటుంబాలు, నిరుద్యోగులు, వీళ్ళంతా సమస్యలతోని కొట్టుమిట్టాడుతున్నటువంటి పరిస్థితి ఇలా తెలంగాణ రాష్ట్రంలో ఉంది. మీరు వినకపోతే మీ సమస్య మీరే కొని తెచ్చుకునేటటువంటి పరిస్థితి మాత్రం డెఫినెట్గా వస్తుంది. కాబట్టి వెంటనే తక్షణమే కమిటీలేసి అందరినీ పిలిచి ఏం చేయాలనేటటువంటి ఆలోచన చేయకపోతే ఖచ్చితంగా ఇంకొక నెలలో అందరూ మిమ్మల్ని ఆల్రెడీ వెంటాడతారు, ఖచ్చితంగా వెంటాడతారు. అలాంటి పరిస్థితి తీసుకో తీసుకురాకుండా ఉండ ఉండటానికి మీరు ప్రయత్నం చేయాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని నేను చెప్తా ఉన్నా, ఖచ్చితంగా కోరుతా ఉన్నా, రిక్వెస్ట్ కూడా చేస్తూ ఉన్నా. ఎవరో చెప్పినట్లు వినకండి దయచేసి. మీ చుట్టూ మళ్ళా అనేక మంది చుట్టూ ఆవరించి కేసీఆర్ని ఎట్లనైతే ఖతం చేసిండ్రో అట్లనే మిమ్మల్ని ఖతం చేయడానికి ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి, జరుగుతాయి కూడా. అలాంటి పరిస్థితి రాకుండా చూడాలని పదే పదే చెప్తూ వెంటనే పిలవండి, పిలవండి, పిలవండి అని చెబుతూ ప్రేక్షక దేవుళ్ళారా, తెలంగాణ ప్రజానికమా, మీకోసమే నేను, నా కోసమే మీరు. దయచేసి మీరు నన్ను ఆదరిస్తున్నందుకు ప్రత్యేకంగా మీ అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు. అట్లనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, నా ఛానల్ని లైక్ చేసి, కామెంట్ పెట్టి, షేర్ చేసి, ప్రజలకు దగ్గర చేసి నా ఛానల్ ముందుకు నడుపుతారని కోరుతూ జై తెలంగాణ, జై జై తెలంగాణ.